నమస్తే, నేను మీ జనం టీవీ శంకర్. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం పెద్ద కందుకూరు ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ దగ్గర ఉన్న మనకు కనబడుతుంది ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ లిమిటెడ్. ఇది యాదాద్రి జిల్లాలో ఉంది. దీంట్లో ఎప్పుడు ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది, మనం అంతా చూడొచ్చు. ఇక్కడ ఇది ప్రధాన వే, ఇది కంపెనీలకు పోవడానికి ప్రధాన ద్వారం. దీనిలోకి వెళ్ళే పోతారు. ఇక్కడ పోయేటువంటి కార్మికులు ఇదొక యమగండం గీతగా మనం చూసుకోవచ్చు. ఇందులోకి పోయేటప్పుడే కార్మికుల ప్రాణాలు ఉంటే వచ్చేటప్పుడు ఎవరి ప్రాణాలు పోతే ఎవరి ప్రాణాలు పోవు అనేటువంటి చందాన ఇక్కడ కార్మికుల రోజు బిక్కు బిక్కుమంటూ పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ కాలం చెల్లినటువంటి మిషన్లతోటి ఈ కంపెనీలో ఇప్పటికీ ప్రొడక్షన్ తయారవుతా ఉంది. కాలం చెల్లిన మిషన్లు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి చెల్లి వాటిని నాణ్యత చెక్ చేయకుండా, వాటిని క్వాలిటీ చెక్ చేయకుండా, అవి ఎట్లా పనిచేస్తున్నాయో చేయకుండా ఆ మిషన్లలో పనిచేయిస్తా ఉన్నారు కార్మికులను. వాళ్ళ ప్రాణాలతోటి చెలగాటమాడుతున్నారు ఈ కంపెనీ యాజమాన్యం. మొత్తంగా కార్మికులతో ఆ ప్రాణాలతోటి చెలగాటమాడుతున్నటువంటి ఈ కంపెనీ యాజమాన్యం వీళ్ళ మీద ఇప్పటికీ ప్రభుత్వం నుండి ఎట్లాంటి పూర్తి స్థాయిలో పర్యవేక్షణ లేదు. చనిపోయినప్పుడు తూతు మంత్రంగా అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు తప్ప పూర్తి స్థాయిలో వీళ్ళకు సేఫ్టీ ఇవ్వడానికి ప్రయత్నాలు లేవు ప్రభుత్వ పరంగా, అట్లాగే అధికారుల పరంగా కూడా. ఎక్కడైతే అధికారుల పర్యవేక్షణ కూడా ఈ కంపెనీ మీద పూర్తి స్థాయిలో కరువైంది. గతంలో చూసినాం, ఇక్కడ గతంలో ఎన్నో ప్రమాదాలు జరిగినాయి. దాంట్లో ప్రమాదాలకు గురై ప్రాణాలు పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లాగే దీనికి సంబంధించి కాటపల్లిలో కూడా మొన్న ఇద్దరు చనిపోయినటువంటి పరిస్థితి. ఈ రోజు కూడా ఈ రోజు ఒక అతను ప్రమాదంలో చనిపోయినటువంటి పరిస్థితి, ఆలేరు పట్టణానికి సంబంధించినటువంటి వ్యక్తి. మొత్తంగా కాలం చెల్లినటువంటి మిషన్లతోటి కాలయాపన చేస్తూ కంపెనీ కార్మికుల జీవితాలతోటి, కంపెనీ కార్మికుల ప్రాణాలతోటి ఈ కంపెనీ యాజమాన్యం చెలగాటమాడుతుంది. కాబట్టి కంపెనీ కార్మికుల ప్రాణాలతో చెలగాటమాడేటువంటి కంపెనీ మీద చర్యలు తీసుకోవాలని అనేక మంది ఇక్కడ ఉండేటువంటి జనం కోరుతున్నారు. కంపెనీ కార్మికులకు సంబంధించి ఒక భయం ఉంది. ఏంటంటే ఇక్కడ కంపెనీ మీద ఏమన్నా గట్టిగా అడిగితే, ఆ యంత్రాల గురించి నిలదీస్తే, యాజమాన్యాన్ని ప్రశ్నిస్తే ఉద్యోగాలకి వెళ్ళి తీసేస్తారేమో, ఈ కంపెనీ పోతుందేమో, మా పొట్టగొట్టే వాళ్ళు అవుతారేమో అనేటువంటిది కంపెనీ కార్మికుల్లో భయం దాగుంది. కంపెనీ చట్టం ప్రకారం, కంపెనీ ప్రకారం, ఆ లా ప్రకారం కంపెనీలో రిక్రూట్మెంట్ అయిన వారిని తీసేసేటువంటి పరిస్థితి ఉండదు. మళ్ళీ ఎక్కడైనా ఈ కంపెనీ నిర్మిస్తే అక్కడ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి కంపెనీ కార్మికులకు ఎలాంటి ఉద్యోగం పోతుంది అనేటువంటి భయం అవసరం లేదు. కానీ ఇక్కడ జరిగేటువంటి ఆ ఏదైతే కాలం చెల్లినటువంటి మిషన్లు ఉంటాయో ఆ మిషన్లతోటే పనిచేయిస్తూ వాటి మీద పర్యవేక్షణ లేక వాటి నాణ్యత చెక్ చేయకుండా కంపెనీ కార్మికులు ప్రాణాలు విడుస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మేము మేమైతే కార్మికుల పక్షాన కార్మికుల ప్రాణాలు నిలబెట్టాలని, కార్మికుల ప్రాణాలకు రక్షణ కల్పించాలని, నాణ్యమైనటువంటి మిషన్లు తీసుకురావాలి, వాటి మీద పర్యవేక్షణ ఉండాలి. కాలం చెల్లినటువంటి యంత్రాలను వెంటనే ఈ కంపెనీ నుండి తీసేసి వాటి ప్లేస్లో రీప్లేస్ కొత్త యంత్రాలు తీసుకొచ్చి ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలని జనం టీవీ కోరుతుంది.
మార్గం పొట్ట పొట్టదెరువు కోసం గత ఇరవై ఐదు సంవత్సరాల కింద గోదావరి నుంచి వచ్చి ప్రీమియర్లో ఎంప్లాయీగా ఇక్కడనే స్థిరపడి మా ప్రాంతవాసిగా అందరితోటి కలిసి ఉండే వ్యక్తి అలా చనిపోవడం చాలా బాధాకరం. ఇప్పుడే ఆ కంపెనీ యాజమాన్యంతో మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. వరుసగా జరుగుతున్నటువంటి ఈ సంఘటనల మీద ప్రత్యేక దర్యాప్తు ఉండాలి. నేను కూడా కంపెనీ యాజమాన్యంతో మాట్లాడి అవసరమైతే ఒక వారం వారం రోజుల పాటు అన్ని మిషన్లను పర్యవేక్షించి కొత్త టెక్నాలజీలో కార్మికుల ప్రాణాలు ముఖ్యం కాబట్టి ఇంకా అవసరమైతే అక్కడ కంపెనీ నడవడానికి కొత్త టెక్నాలజీ వాడాలని చెప్పి యాజమాన్యం చెప్పడం జరిగింది. తప్పకుండా యాజమాన్యం కూడా మాట ఇచ్చారు, ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని. ఏదేమున్నా కార్మికుల ప్రాణాల లక్ష్యంగా కంపెనీ కానీ ఈ ప్రభుత్వం కానీ ఇక్కడ ప్రజలు కూడా ఉన్నారు కాబట్టి తప్పకుండా ఆ కంపెనీలో ఇలాంటివి జరగకుండా పర్యవేక్షణ చేసి ఎక్కడికక్కడ మిషన్లను పరిశీలించాల్సిన బాధ్యత కంపెనీ వారి పైన ఉంది, ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి ఈ వారంలో కంపెనీ విజిట్ చేస్తాం.
ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ పెద్ద కందుకూరు యూనిట్ యూనిట్లో మార్నింగ్ అరౌండ్ ఫస్ట్ షిఫ్ట్ వచ్చినటువంటి సదానందం అనే వ్యక్తి ప్లాంట్ ఓపెన్ చేయడానికి వెళ్ళినాడు. అక్కడ అక్కడ ఓపెన్ చేసే ముందు ఏదైతే బయట గ్యాస్ ఏదైతే అక్కడ లోపల ప్రెషర్ ఉంటుందో ఆ ప్రెషర్ ఓపెన్ చేసిన తర్వాత లాక్ ఓపెన్ చేయాలా. ఆయన అదే విధంగా ఏదో రోజువారీ విధంగా వెళ్ళి ఆ ప్రెషర్ ఓపెన్ చేస్తుంటే పైపు ఎయిర్ ప్రెషర్కి ఎక్కువై బ్లాస్ట్ అయింది. ఆ బ్లాస్ట్లో అతను చ- కింద ఇంజూరీ అయి చనిపోవడం, ఇంజూరీ అయితే అతను హాస్పిటల్ తీసుకున్నారు. అక్కడ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ చనిపోయారని డిక్లేర్ చేసినారు. ఈ ప్రాథమికంగా ఇప్పుడు ఈ తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తాం. ఆ ప్రమాదానికి కారణం ఏంది, ఆ ఎట్లుంది అనేది ఫర్దర్గా మీకు.
ఈరోజు ఉదయం ఏడున్నర గంటల ప్రాంతంలో కంపెనీ ఆవరణలో ఒక మా రెగ్యులర్ వర్కరు ప్రమాదవశాత్తు తీవ్రంగా గాయపడి మనం హాస్పిటల్కి తీసుకెళ్లే లోపల మృతి చెందాడు. ఈ ప్రమాద కారణము ప్రజెంట్ వివరాల ప్రకారం ఆ బిల్డింగ్లో మేము ఎటువంటి ప్రొడక్షన్ కూడా నడపట్లేదు.
అండ్ ఆ బిల్డింగ్కి ఇతను టీ విరామ సమయంలో ఆ బిల్డింగ్కి వెళ్ళి స్టీమ్ లైన్ ఓపెన్ చేస్తున్నప్పుడు అక్కడ స్టీమ్ లైన్ బర్స్ట్ అయ్యి అతని నుదురుకు దెబ్బ, తీవ్రమైన గాయం నుదురుకు తగిలి ఆ తర్వాత ఆ ప్రమాదాన్ని ఒక ప్రమాణించమైంది అది. ఆ తర్వాత అతను ఏరియా హాస్పిటల్కు షిఫ్ట్ చేస్తున్న మధ్య మార్గ మధ్యంలోనే మృతి చెందినట్టు ఏరియా హాస్పిటల్లో డిక్లేర్ చేశారు. అతను దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా మా దగ్గర పనిచేస్తున్న కార్మికుడే. మరి అతను మధ్యలో ఆ బిల్డింగ్కి వెళ్ళి ఆ స్టీమ్ వాల్వ్ ఎందుకు ఓపెన్ చేశాడు ఏంటి అనేది ఇంకా సరైన వివరాలు సేకరించాలి. పొద్దున మీడియాలో వచ్చిన ప్రకారం కంపెనీలో ఎటువంటి బ్లాస్ట్ కానీ ప్రొడక్షన్ బిల్డింగ్స్లో ఎటువంటి ప్రమాదము కూడా జరగలేదు. ఎందుకంటే కొంత మీడియాలో స్క్రోలింగ్, బ్లాస్టింగ్ అయింది, ఇంకా చాలామంది గాయపడ్డారు, ఇటువంటి వివరాలు వస్తూ ఉన్నాయి. అటువంటివి ఏమీ కూడా జరగలేదు. ఓన్లీ ఒకే వ్యక్తి ఆ వెళ్ళి స్టీమ్ వాల్వ్ ఓపెన్ చేస్తున్న టైంలో స్టీమ్ వాల్వ్ బరస్ట్ అయ్యి నుదురుకి దెబ్బ తగలటం వల్ల తీవ్రమైన గాయం జరిగి అతన్ని హాస్పిటల్కి షిఫ్ట్ చేసే సమయంలో మృతి చెందాడు.
స్టీమ్ వాళ్ళు ఇస్తున్నట్టుండి ప్రెషర్ మరి ఏమన్నా సార్ పోయినట్టుంది.
ఎక్కడ జరిగింది?
పెద్ద
ఎంతమంది?
మా సార్ ఉన్నాడు.
ఓకే. చ-
ఆయన ఒక్కడే ఆ ప్లాంట్కు పోయిండట.
ఆ,
మేము పక్క పోయిండు బిల్డింగ్.
ఆ.
ఆ స్టీమ్ పోయినా బ్లాస్ట్ అయింది సగం
ఏం పేరు? ఏ ఊరు?
వాళ్ళు.